Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి టమాటో pachadi సింపుల్గా ఎలా prepare చేసుకోవాలో చూద్దాం. ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వీటిని తీసుకొని తర్వాత స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపై మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మూత పెడితే మనకి మిర్చి అనేది బయటికి చిల్లకుండా ఈ విధంగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి టమాటోల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం పండువి కొంచెం కచ్చవి తీసుకున్నామనుకోండి, మనకి pachadi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పీసెస్ మొత్తాన్ని కలిపేసుకోవాలి ఆయిల్లో కలిసే విధంగా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకోవడం వల్ల మనకి టమాటో ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా మొత్తం కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. టమాటోలు మెత్తగా మగ్గిపోవాలి. అలా అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పచ్చివాసన ఉండదు. ఇలా మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు మగ్గిపోయిన తర్వాత మనకి మూత తీస్తే దీంట్లో నుంచి ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఈ విధంగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి పులుపు కోసం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని మూత తీసుకొని ఈ విధంగా వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, మనకి బాగా వస్తుంది. తర్వాత దాన్ని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా వేయించుకున్న నువ్వుల మిశ్రమాన్ని వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి టమాటో మిశ్రమాన్ని యాడ్ చేసుకొని తర్వాత దీంట్లోకి ఎల్లిపాయల్ని ఒక ఎనిమిది వరకు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా హడావిడి లేకుండా టమాటో pachadi అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.